ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి నాలుగవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటాయి? ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు శత్రువులకు చుక్కలు చూపిస్తారు. అయితే ఏ విధంగా మీరు శత్రువులకు చుక్కలు చూపిస్తారు? అలాగే మంగళవారం యొక్క దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి? శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two. ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. పట్టుదల కూడా వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే వృషభ రాశి వారి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు వచ్చినా కానీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఎక్కువగా ఉంటాయి. అందరినీ ప్రేమించే మనస్తత్వం కలిగి, అందాన్ని ఆరాధించే హృదయం కలిగి సంగీతాన్ని కూడా ఆస్వాదిస్తారు. తాము ఏ స్థాయిలో ఇతరులను ప్రేమిస్తున్నారో అదే స్థాయిలో ఎదుటి వ్యక్తి నుండి ప్రేమను కూడా ఆశిస్తారు. ఈ రాశి వారికి సహనం అనే గుణం అలంకారమనే చెప్పుకోవాలి. వీరికి మధ్య వయస్సు నుండి జీవితం యోగవంతంగా ఉంటుంది. ఇతరుల మాటలు లక్ష్యపెట్టరు. శ్రమ పడాల్సిన సమయంలో శ్రమ పడని కారణంగా ఇబ్బందులు కూడా ఎదుర్కొంటారు. అందరి మాటలు వింటారు. చివరికి తాము ఏదనుకుంటే అదే చేస్తారు. అలాగే తాత ముత్తాతల ప్రతిష్ఠ కలవారుగా కూడా వృషభ రాశి వ్యక్తులు ఉంటారు. కుటుంబ ప్రతిష్ఠ అధికంగా ఉంటుంది. వీలునామాలు కూడా వీరికి లాభిస్తాయి. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే ఫిబ్రవరి నాలుగవ తేదీ మంగళవారం యొక్క దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి మీ శత్రువులకు చుక్కలు చూపిస్తారు. అంటే వారిపైన ప్రతీకారం తీర్చుకునే ఒక మంచి అవకాశం మీకు రాబోతుంది. మీరు ఏ చిన్న పొరపాటు చేసినా కానీ దాన్ని హైలైట్ చేసి మీ పరువు ప్రతిష్టలకు భంగం కలిగించే విధంగా, అలాగే నలుగురిలో మీ పేరు చెడిపోయే విధంగా మీ గురించి వారు చెడు ప్రచారం చేస్తూ ఉన్నారు. అలాగే మీకు అనేక రకాల ఇబ్బందులు తెచ్చిపెడుతూ ఉన్నారు. అటువంటి వ్యక్తులకు మీరు గుణపాఠం నేర్పించే ఒక చక్కటి అవకాశాన్ని భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడు. వారు చేసినటువంటి ఒక తప్పు మీకు కనిపిస్తుంది.
ఆ తప్పు కారణంగా వారు మీకు దొరికిపోతారు. ఈ విధంగా వారిపైన ప్రతీకార వాంఛ మీకు తీరబోతుంది. వారిపైన ప్రతీకారం తీర్చుకునే ఒక అవకాశం భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడు. అంటే ప్రతీకారం తీర్చుకోవాలి అని మీకు లేకపోయినా ఒక గుణపాఠాన్నైతే ఖచ్చితంగా వారికి నేర్పించగలుగుతారు. శత్రువులకు చెమటలు పట్టిస్తారు. అలాగే వారు ఇదివరకు మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన దానికి మిమ్మల్ని క్షమాపణ అడిగేలాగా మీరు చేసుకోగలుగుతారు. ఇక మిగిలిన అంశాలు చూస్తే కనుక వ్యాపారస్తులకి సానుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. వ్యాపార జీవితం గురించి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. కుటుంబ సభ్యులతో వ్యాపార విస్తరణ గురించి ఈరోజు మీరు చర్చిస్తారు. అలాగే భార్య వైపు బంధువులను పురుషులు కలుసుకునే అవకాశాలు ఈరోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశి వ్యక్తులు ఎవరైతే నూతనంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారు ఉన్నారో ఈ రోజు మంచి అవకాశం మీ ముందుకు రాబోతుంది. అయినప్పటికీ కొన్ని విషయాల్లో మాత్రం మీరు కాంప్రమైజ్ కావాల్సి రావచ్చు. అంటే ప్యాకేజ్ విషయంలో కానీ లేదా పొజిషన్ విషయంలో కానీ ఈ విధంగా కొన్ని అంశాల్లో కాంప్రమైజ్ కావాల్సి రావచ్చు. ఉద్యోగస్తులకి సానుకూల ఫలితాలైతే ఉన్నాయి. తోటి ఉద్యోగస్తుల్లో ఒకరి నుండి మీకు పని విషయంలో మద్దతు లభిస్తుంది. దీని కారణంగా పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి పనిని పూర్తి చేసి పై అధికారుల ప్రశంసలు మీరు దక్కించుకోగలుగుతారు. అయితే వృషభ రాశివారు ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ రోజును మీరు గడపబోతున్నారు. కానీ శత్రువులకు చుక్కలు చూపించే ఒక మంచి అవకాశాన్ని అయితే భగవంతుడు మీకు ప్రసాదిస్తాడు. వృషభ రాశివారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి ఖచ్చితంగా నిత్య దీపారాధన చేసుకోండి, సూర్య నమస్కారం చేసుకోండి, ప్రతి ఆదివారం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేయండి. అద్భుతమైన ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్.